ఎలా ఉంది ఇక్కడ అన్నా క్యాంటీన్ అయితే చూస్తున్నాం మనం, ఎలా ఉందంటారు ఇక్కడ స్పందన ఎలా ఉంది అన్నా క్యాంటీన్ది?
అన్నా క్యాంటీన్ అంటే గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు ప్రతి పేదవాడు ఆకలితో అలమటించిపోతుంటే గ్రహించి ఆ రోజుల్లో మరి 2 రూపాయలకే కిలో బియ్యం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా స్కూళ్ళలో కూడా పిల్లలు చదువుకునే వాళ్ళకి ఆ రోజుల్లో ఇళ్లలో భోజనానికి కూడా జరిగేది కాదు. ఆ జరగని సమయాల్లో మరి హాస్టల్లో కానీ స్కూల్లో కానీ మధ్యాహ్నం భోజనం కానీ ఉప్మా అనేది పెడతాం. అప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు మొదలు పెడతాం జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫున. అదేవిధంగా ఆ బాటలోనే ఈరోజు మరి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు పెట్టి రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడైతే నిరుపేదలు ఉంటారో మరి 5 రూపాయలకే అన్నా క్యాంటీన్లు పెట్టి ప్రజలు కడుపు నింపుతుంటే ఇవాళ ఈ సైకో పాలన చేసి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పేదవాడికి అన్నం ఉండకూడదని అన్నా క్యాంటీన్లు పగలగొట్టేసి నానా రకాలుగా చేసి అన్నా క్యాంటీన్ లేకుండా చేసి సచివాలయాల పేరుతో అవి మూసేసి పేదవాడి మరి ఆకలికి అలమలాడుతుంటే అది గ్రహించిన మన మంగళగిరి నియోజకవర్గంలోనే నారా లోకేష్ అన్నగారు మరి ప్రతి ఒక్కరికి కూడా 2 రూపాయలకి కడుపు నిండా అన్నం పెడతాం జరుగుతుందండి. ఇది 600 రోజులు దాటిపోయింది. అందరూ కూడా పెడతానే ఉన్నారు. ఇప్పటికి కూడా ఏ రోజు కూడా మరి ఆపలేదు. కష్టకాలంలో పెడుతున్న నాయకుడు, ఏకైక నాయకుడు అలనాటి అన్న నందమూరి తారక రామారావు గారు, ఈనాటి నారా లోకేష్ గారు. పార్టీ ఉన్నా లేకపోయినా అధికారంలో పేదల కడుపు నింపుతున్నాడండి.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే అన్న, మరి గతంలో చూస్తే కనుక అన్నా క్యాంటీన్లో ఉదయం టిఫిన్ 5 రూపాయలు, మధ్యాహ్నం భోజనం 5 రూపాయలు, సాయంత్రం భోజనం 5 రూపాయలు, 15 రూపాయలతోటి ఒక పేదవాడు కడుపు నింపుకునే పరిస్థితి ఉండేది. ఇప్పుడు అలాంటి అన్నా క్యాంటీన్లు మూసేసి ప్రభుత్వం ఎందుకని పేద ప్రజల కడుపు కొట్టిందని భావించవచ్చు అంటారు?
పేదలని సోమరిపోతులు చేసి వాళ్ళు మనశ్శాంతిగా లేకుండా వాళ్ళని నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి చేస్తానికే వాళ్ళు చేసే పనులన్నీ అండి. ఒకరికొకరికి శుద్ధులు లేకుండా చేస్తానికే వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు.
ఇప్పుడు అన్నా క్యాంటీన్లు అనేది మూసేయాల్సిన అవసరం ఏమొచ్చిందన్న? పేర్లు మార్చుకొని ఈ ప్రభుత్వం నడపొచ్చు కదా, ఎందుకని నడపలేకపోతుంది అంటారు?
వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు పెట్టారుగా, అది మనం చేయకూడదు, దానికి వ్యతిరేకం వాళ్ళు.
అంటే మరి అసెంబ్లీలో చెప్పారుగా రాజన్న క్యాంటీన్లుగా మార్చి పేరు మార్చి 6 నెలల్లో మొదలు పెడతామని చెప్పి 3.5 సంవత్సరాలు అయిపోయింది. మరి ఎందుకని స్టార్ట్ చేయలేకపోయిందంటారు ఈ ప్రభుత్వం? మరి ఇవాళ చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు సిద్ధం అనే బ్యానర్ల ఫ్లెక్సీలు వేసుకొని మరి యుద్ధానికి సిద్ధం అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఆ ఖర్చుతోటి అన్నా క్యాంటీన్లు అనేది ఎందుకు నడపలేకపోతున్నారు అంటారు?
అన్నా క్యాంటీన్లు వాళ్ళకి పెట్టాల్సిన అవసరం లేదు.
యుద్ధానికి సిద్ధమే. దేనికి సిద్ధం? అన్నానికి కాదు, పోవడానికి అంటున్నాడు అన్నయ్య.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక మరి ఈ అన్నా క్యాంటీన్ పెట్టిన తర్వాత మీరు ఇక్కడ ఇంతమంది పేదలు వస్తున్నారు కదా, వీళ్ళ స్పందన ఎలా ఉందంటారు?
అట్లాగే ఏదో స్పందన అయితేనండి, ఎవరైనా సరే నువ్వు కోటి రూపాయలు ఇవ్వు, ఆకలి తీరదు. కడుపు నిండా గుప్పుడు అన్నం పెట్టిన వాడే గొప్పవాడు. నిరుపేదవాడు ఎక్కడైతే పని చేసుకొని బతుకుతాడో, ఇప్పుడు సపోజ్ పల్లెటూరు నుంచి నేను వచ్చాను, నాకు ఆకలి వేస్తుంది, 100 రూపాయలు పెట్టి నేను హోటల్లో భోంచేయలేను. అలాంటి సమయంలో ఇలాంటి క్యాంటీన్ల దగ్గరకు వచ్చి 5 రూపాయలు 2 రూపాయలు ఇచ్చేసి నేను కడుపు నిండా భోంచేసి వెళ్తాను. అది నాకు మనసు తృప్తిగా ఉంటుందండి. అంతేగాని ఏదో నేను 100 రూపాయలు ఇవ్వలేకేగా నేను ఈ క్యాంటీన్ దగ్గరికి వచ్చి తినేది. ప్రతి పేదవాడు, పని చేసుకునేవాడు, ఇంట్లో జరగని వాడు వచ్చి ఇక్కడికి వచ్చి కడుపు నిండా తృప్తిగా భోంచేసి ఆశీర్వదించి వెళ్తున్నాడు అండి.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఇక్కడ పేదలందరికీ సంతృప్తిగా భోజనం పెడుతున్నారు అంటున్నారు. కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ప్రతి ఒక్కళ్ళు అందరూ మిడిల్ క్లాసు అందరూ వస్తున్నారు కదన్నా, వాళ్ళ స్పందన ఎలా ఉందంటారు? అసలు భోజనం చేసిన తర్వాత వాళ్ళు చెప్తున్న మాటలు, ఇప్పుడు మీరే ఉన్నారు, ఎలా ఉంది ఇక్కడ ఆహారం అనేది ఎలా ఉందంటారు?
చాలా బాగుంది బాబు, చాలా బాగుంది.
ఆహారం చాలా బాగుంటుంది. ఆహారం
మొత్తం వాళ్ళు చాలా బాగుంది. పెట్టండి సార్, పెట్టండి, చాలా బాగుంది.
చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి.
మొత్తం అందరూ భోజనం కూడా చాలా బాగుంది. ఆకు ఇవాళ 2 రూపాయల కంటే ఏమి రావట్లేదు సారు. ఒక చాక్లెట్ రేట్లో, ఒక ఇస్త్రాకు రేట్లో 2 రూపాయల కంటే ఆ భోజనం కడుపు నిండా పెట్టారంటే ఆ మహానుభావుడు ఏ ఉద్దేశంతో పెట్టాడు? ఎంతమంది ప్రజలు ఇక్కడే మన మంగళగిరి కాదు, మొత్తం ప్రపంచం మొత్తం, మన andhra pradesh మొత్తం 2 చేతులు పెట్టి దండ పెట్టాలి, 2 చేతులు పెట్టి దండ పెట్టాలి పార్టీకి.
అన్న మీరు చెప్పండి అన్న, మరి ఇక్కడ ఇంత కార్యక్రమాలు చేస్తున్నారు, మరి లోకేష్ గారు నాన్ లోకల్ అంటున్నారు కదన్నా, మరి ఎలా చూడాలంటారు?
ఈ నాన్ లోకలు లోకల్ అనేది అంతకుముందు కూడా మేము చెప్పామండి.
ఆ మాటగా నేను చాలా ఈ సంవత్సరానికి
జస్ట్ గతంలో లోకలు నాన్ లోకల్ అనేది ఏముండదండి.
ఆగండి ఒక నిమిషం.
మనసు మంచిదే ఉండాలి, హృదయం పూర్తిగా ప్రజల్లో ఉండాలి, ప్రజల సంక్షేమ పథకాలు అందించాలి, ప్రజల కడుపు నిండా భోజనం పెట్టాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకొని ముందుకు నడిపించాలి.
అది అది
అది లోకలు నాన్ లోకల్ అని ఏదో చెప్పుకుంటే గతంలో పోటీ చేసిన వాళ్ళు ఏమైనా లోకల్ వాళ్ళ? 10 సంవత్సరాలు లోకల్ వాళ్ళ చేసింది ఇక్కడ ఆయన కాదు, గుంటూరు నియోజకవర్గం వాళ్ళది, పొన్నూరు నియోజకవర్గం ఆయన ఇక్కడ మరి 10 సంవత్సరాలు చేశాడుగా, అప్పుడు రాలేదా? వాళ్ళ నాన్ లోకల్ అనే పదం ఇవాళ వచ్చిందా మీకు? గతంలో ఎందుకు రాలేదు? అప్పుడు కూడా అదే ఆలోచనతో చేసి అప్పుడే నువ్వు బీసీకి ఇక్కడ ఇవ్వాలి టికెట్, దానికి మేము ఒప్పుకునే వాళ్ళం.
మరి జగన్మోహన్ రెడ్డి మీద ఇంత వ్యతిరేకత ఉన్నా సరే ఎందుకు why not 175, నేను ఎందుకు గెలవలేను 175 175 అని చెప్పి ఎలా చెప్పగలుగుతున్నాడు అంటారన్నా?
వాళ్ళు చదువుకున్న ఎట్టా మాట్లాడియండి. మేము మట్టుగా లేవరి మట్టుగా మాట్లాడే పని లేదు. 3 పూటలు అన్నం పెట్టినట్టుగా మేము ఓటింగు మాట్లాడే పని లేదండి.
ఆయన గారే మాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాటలు కాదు, ఆయన మామూలు శత్రువు కాదు, లోకేషే వచ్చేది.
3 పూటలు ఓటింగ్ పెట్టినట్టుగా
నెక్స్ట్
చెప్పాడు.
ఓకే
ఆయన మామూలు చేసిన పనులకి అంతే.
లోకేష్ వచ్చేది ఈసారి, అది లోకేషే.
ఆయన మామూలు ఎంతమంది అన్యాయం చేశాడు.
అటు వదిలేసి అది పెట్టుకోకూడదు.
అన్న క్యాంటీన్ కూడా తీపిచ్చాడు. అన్న క్యాంటీన్ కూడా 3 సార్లు పెట్టేవాళ్ళు, పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం.
అక్కడ అన్నం కన్నా నేల గుమ్మిచ్చారు, అక్కడ ఉడిపించారు.
అదే
అవునా కదా?
అప్పుడే
ఆయన ఏంటనేది
5 రూపాయలు భోజనం అమౌంట్ ఉండేది, 5 రూపాయలు భోజనం బాగుండేది.
2
పాలన, ఈ పాలన
ముందు
రూపాయలకి ఇస్తున్నాడు రావట్లేదు భయ, 2 రూపాయలు
బావాలా?
ముందు
ఇస్తున్నాడు రావట్లేదు, 2
అదే
ముందు విషయంలో కూడా మట్టుకుడిపోయాడు జనాన్ని అందరినీ.
రూపాయలకి ఇస్తున్నాడు అంటే
55 రూపాయల ముందు 130 చేశారు.
జై టీడీపీ.
30 చేశాడు ఆయన.
అదే వచ్చేది, అదే వచ్చేది.
ఆయన
గంజిగంట అమ్మను, ఏ గంజిగంట అమ్మను,
మొన్నటిదాకా ఆయన గచ్చర్ సింగ్ గారు ఏం చేస్తున్నాడు? ఈయన మామూలు చేశాడు. ఇవాళ కుక్కలు ఇంకైపోయింది ఆయనకి.
రమ్మను, గంజిగంట అమ్మను, అరకన్ అమ్మను,
సార్ మామూలు ఇదంటే అసలు ఈ ప్రభుత్వం లేదు.
లేదన్నా ఇక్కడ అట్ట కాదు, 170, ఒక్క నిమిషం, 175 175 గెలుస్తాం, నా వెంట్రుక బీకలేరని ముఖ్యమంత్రి మాట్లాడటం ఎంత
ఎవడు వాళ్ళు కాదు, ఏం మీకినా పెగలేదు అసలు తీసామను లేదు.
170 లేదా తీసేమనండి, అవి తీసేమను. 17 కూడా రావు, 17 కూడా రావు, 17 కూడా రావు.
10 కూడా రావు, 17 కాదు 10 కూడా రావు. నేను చెప్తున్నా సార్, మంగళగిరిలో మామూలు చాలా తేడా వచ్చేసింది, అయిపోయింది ఆయన పరిస్థితి.
మాట్లాడే పని లేదు.
ఎంత ఎంత బాధ పెట్టాడు జనాన్ని, తాగుబోతులు బాధ పెట్టాడు, అన్నీ చేశాడు ఆయన.
అదే
ఈ గంచనివా ఆడు వేస్ట్ క్యాండిడేటు.
కొచ్చేవాడు.
మొన్నటిదాకా ఆయన సొమ్ము తిన్నాడు, మామూలు ఇవాళ రోజు మాకు ఎగబడుతున్నాడు. ఏంటంటే ఇది
మునగాడ హనుమంతుడు, మునగాడ హనుమంతుడు సంపాదించారు, దేనికి ఉపయోగం? దానిలో నుంచి దీంట్లోకి వచ్చారు.
అంతే ఇక.
అది
అంటే ఇక్కడ లోకేష్ గారు ఇక్కడ వ్యక్తి కాదు, ఇక్కడ ఏం అభివృద్ధి ఏం చేయలేడు ఆయన, ఇక్కడ నాన్ లోకల్ అంటున్నారు కదన్నా. మరి
ఏం చేయలేదు, హాస్పిటల్ పెట్టాడు ఇక్కడ.
ఏం చేయరు, చేస్తారు.
చెప్పడం ఏంటండి?
వచ్చేది
ఇక్కడ హాస్పిటల్ పెట్టి సంవత్సరం పెట్టి ముందు అందరూ అందిస్తున్నాడు మహానుభావుడు.
ఏం చేయలేదు సార్, ఏం చేయలేదు లోకేష్ గారు.
ముందు హాస్పిటల్ ముందు ఇక్కడ పెట్టి భోజనం ఎవడైనా ఉందా అందే లోకేష్ ఎవరైనా
మామూలు ఇక్కడ మామూలు చేశారు. ఇక్కడ ఒక విధంగా ఓ దారిలో తెచ్చింది లోకేష్ గారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మామూలు చేశాడు. నేనేం చేశాడా?
నేను బళ్ళు ఇచ్చాడు, నిన్న బళ్ళు, కూరగాయలు బళ్ళు పంచడం, అట్టికాయలు బళ్ళు పంచడం అంత లోకేష్ గారు చేశారు.
అందరికి బళ్ళు మా మంగళ షాపుల వాళ్ళకి ఇచ్చాడండి.
ఏమైనా చేశారా?
మొదలు అన్ని వర్గాలకి
అన్నా ఇక్కడ ముఖ్యంగా వస్తుంది ఏంటంటే మంగళగిరి అంటే కనుక ఇక్కడ బీసీ అభ్యర్థిని నిలబెడితే కనుక చంద్రబాబు నాయుడు ఓసీ అభ్యర్థిని పెత్తందారులతోటి యుద్ధం చేస్తున్నాడు మా మీద అనేది ఒకటి తీసుకొస్తున్నారన్న.
ఎవరు ఎవరు అంత అబద్ధం.
ఏం లేదండి, బీసీ దారులు ఏం లేదు. లోకేష్ గారు అభివృద్ధి చెంది అంతే.
నేను ఇల్లు చేసిన పనులు
వీళ్ళు జీర్ణించుకోలేక బీసీ మచ్చ చేస్తున్నారు. లోకేష్ గారు గెలుస్తారు. లోకేష్ తప్ప ఎవరు మేము తెలుసుకోలేదు.
ఇప్పుడు ఈ సెంటర్లో ఉందండి విగ్రహం మామూలు ఎవరు పెడతాం?
ఇప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు లేదు 55 రూపాయలు ముందు,
ముందు తీసారా?
ఇప్పుడు ఎంత? ఆగు ఆగు, తినొచ్చు, తొందర లేదు. ఇప్పుడు 130 చేశారు, సగానికి సగం చేయొచ్చుగా, అవునా కదా?
నాయన 250
బ్లాక్లోనేమో 200, బార్లోనేమో 180.
ఇక్కడ మధ్యలో మన మన అంబేద్కర్ గారి బొమ్మ, లేకపోతే ఎవరో వాళ్ళు పెట్టండి,
ఏం చేస్తాం?
మాటల్లో 29 మాట
అంబేద్కర్ గారి బొమ్మ లేకపోతే గాంధీ గారి బొమ్మ పెట్టండి. చూసారా ఆడ తీసుకెళ్ళి ఏం బొమ్మ పెట్టారు?
ఆటో వాళ్ళు
ఆయన ఏమన్నా మామూలు మనకి ఏమన్నా స్వాతంత్రం తెచ్చాడు ఆయన?
సరే, ఇవన్నీ కాదన్నా, మరి జగన్మోహన్ రెడ్డి ఒకటే మాట చెబుతున్నాడు, రాబోయే 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని అంటున్నాడు.
లేదు, అవకాశం లేదండి, అవకాశం లేదు.
ఏడుచొని ఎట్లా చెప్తారు? రాక్షసుడు ఎన్నోని అంటారు. మాది మాది మా పింఛని ఇంకా 2 నెలలు టైం ఉంది. ఆడు కాకపోతే మరి వచ్చే పేపర్ ఇచ్చింది 2 నెలలు టైం కలుపుకుని పింఛని నువ్వు ఒకరు ఎగ్గొట్టినా సరే 2 నెలలు 3 నెలలు పింఛని మేము వసూలు చేసుకుంటాం. నమస్కారం.
లేదు సార్, మామూలు ఈసారి లేదు ఇక అవకాశం. మరి 100 చెప్పండి మీరు.
అవకాశం లేదంటారు ఇక.
లేదు.
పింఛన్ ధరలో వెనక్కి తగ్గుతున్నారు. నేను డేట్ చేసి మాట్లాడుతున్నా, చూసుకో, నువ్వు పుట్టో చూసుకో, ఆనకి టీవీలో వేసుకో, ఎగ్గొడితే ఎగ్గొడితే ఇచ్చేయవు.
ఓకే.